క్లాస్ వరకు 2000 వరకు బ్యాచ్ నేను.
ఎయిత్ క్లాస్లో నేను రెసిడెన్షియల్ స్కూల్ వెళ్ళిపోవడం జరిగింది. ఎయిత్ ఒక 2 మంత్స్ చదివి నేను వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సిక్స్త్ సెవెంత్ అక్కడ అప్పుడు వేరేగా ఉండేది కదా, అక్కడ చదివేదాన్ని. ఇక్కడికి రాగానే ఒక 1.5 మంత్ ఉండి నేను
గురువంటే తరగని జ్ఞానం, గురువంటే అనుభవాల పాఠం, గురువంటే క్రమశిక్షణకు రూపం, గురువంటే గమ్యం చేరే మార్గం, గురువంటే తరతరాలు మార్చే సాధనం, గురువంటే కంటికి కనిపించే దైవం. మన ఆహ్వానాన్ని మన్నించి చాలా దూరం ప్రయాణించి తమ ఒక్కరోజు సమయాన్ని కేటాయించి మనల్ని దీవించడానికి విచ్చేసిన మన ఉపాధ్యాయులకు పాదాభివందనం తెలియజేసుకుంటూ స్వాగతం, సుస్వాగతం సార్.
స్వాగతం, స్వాగతం.
Hope you welcome. పుస్తకాలను భుజంపై మోసిన రోజులు, లేటుగా వచ్చి గేటు బయట నిలబెట్టిన రోజులు, పక్క వాళ్ళు లంచ్ బాక్స్ మెక్కేసిన రోజులు, లెక్కలతో కుస్తీ పట్టిన రోజులు, కోకోలో తగిలిన దెబ్బలు, స్కూల్ ఎగ్గొట్టి చేపలు పట్టిన రోజులు, ఆడిన ఆటలు పాడిన పాటలు మరవగలమా? వివిధ ప్రదేశాలలో వివిధ ఉద్యోగాలు చేస్తూ మన మిత్రులు ఉపాధ్యాయులను కలుసుకోవాలని, మన పాఠశాలను మరొక్కసారి చూడాలని చాలా దూరం ప్రయాణం చేసి వచ్చిన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో మన సార్స్ మనం ఇన్వైట్ చేసుకుందాం. జీవితంలో కష్టాన్ని సింప్లిఫై చేసుకోవడం కూడా నేర్పుతుంది. మన జీవితం లెక్కలతో కూడుకున్నది. అది ఎంత కష్టమైనా చివరికి అది సింప్లిఫై అవుతుంది. అటువంటి గణితాన్ని మనకు క్లుప్తంగా నేర్పించిన శ్రీ వి సుబ్బరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన పెదలెక్కల master sir, welcome sir. ఒక జీవశాస్త్రమైన, ఒక పరమాణు శాస్త్రమైన, ఒక గెలాక్సీ వరకైనా, ఈవెన్ నేను నిలబడినా, I'm MSc chemistry, నేను నిలబడినా నాకు ఒకే ఒక మాస్టర్. సో అటువంటి సైన్స్ మనకు బోధించి సైన్స్ మాస్టర్ శ్రీ ఎం మధుసూదన్ గారిని వేదిక.
ఆరోగ్యమే మేధస్సుకు ముఖ్యమని, ఇది బాగా లైన్లో చేసుకోండి, ఆరోగ్యమే మేధస్సుకు ముఖ్యం అని చెప్పి మనతో ఖోఖో, కబడ్డీ ఆటలు ఆడిపించి మన పట్ల ఆసక్తి పెంచిన మన పీటీ సార్ ఎస్ సత్యనారాయణ గారిని గౌరవంగా వేదికపైకి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇంట్రడ్యూస్ చేసి వారాతృప్త హృదయంతో ఈవినింగ్ వెళ్ళేటప్పుడు ఇంతే సంతోషంగా హ్యాపీగా వెళ్ళి మనం కలిసింది 25 వసంతాలు అయిపోయింది, 25 సంవత్సరాలు మన రిలీవ్ అయ్యి ఇంకెప్పుడు కలుస్తామో అనేది కూడా చాలా కష్టం. చాలా అంటే ట్రై చేస్తాం కానీ మనకుండే బిజీ షెడ్యూల్ వల్ల అవ్వకపోవచ్చు. మన మిత్రుల్ని ఒక నలుగురు కోల్పోయాం. సార్ ఏం చెప్పారంటే ఒకసారి డీటెయిల్డ్గా వాళ్ళ యొక్క ఎలా కోల్పోయాం కూడా చెప్పండి, వీళ్ళకి అందరికీ తెలియదు కదా అంటే చాలామంది నన్ను కూడా పరశురాం కోసం అడిగారు. పరశురాము అప్పలరాజు అంటే బావ బామరుదులు, ఇక్కడే చదివాము, మా ఇంట్లోనే మా నాన్నగారే వాళ్ళని పెంచారు. వాళ్ళ నాన్న చనిపోతే కోవిడ్ వచ్చింది సెకండ్ టైము. ఎప్పుడు కూడా మా ఇద్దరం కలిసే, స్కూల్ అయినా మా ఇద్దరం అందరం కాలేజ్ అయినా వెంకటలక్ష్మి మేము డిగ్రీ వరకు, అలాగే అందరం సంతోషం అన్నీ కలిసే చదివాం. ఆ రోజు కోవిడ్ వచ్చిన టైంలో నా వైఫ్కి ట్విన్స్ ఇద్దరు పిల్లలు అనమాట. ట్విన్స్ ప్రెగ్నెన్సీ అయితే డెలివరీకి వైజాగ్ తీసుకెళ్ళాం. వైజాగ్ తీసుకెళ్ళి ఆ రోజు పరశురామ్ని 2 రోజుల క్రితం మళ్ళీ వైజాగ్ నుంచి వచ్చాను, చూశాను. ఏరా ఎలాగున్నా అంటే పర్లేదు కొంచెం ఊపిరాడట్లేదు అన్నాడు. కానీ సెకండ్ టైంలో ఆక్సిజన్ సిలిండర్స్ అనేవి అయిపోయినాయి. ఏమో భగవంతుడు నేనుంటే అన్ని తీసుకెళ్ళాడేమో అని, నాకు అక్కడ ఇద్దరు పిల్లలు పుట్టారని, ట్విన్స్ పుట్టారు అని 10:30 to 11 మధ్యలో నాకు చెప్పారు. ఆడపిల్ల మగపిల్ల అని కూడా చెప్పలే, బేబీ 1 బేబీ 2 చెప్పారు. అవునా చూద్దామని నేను లోపలికి వెళ్ళి ఐసీయూ రూమ్కి వెళ్ళే లోపే మా చిన్నాన్న నుంచి కాల్ వచ్చింది, పరశురాము లేరురా అని. ఒకే రోజు సంతోషమో బాధ కూడా మాకు తెలియలే.
ఆ రోజు మొదలు ఈ రోజు వరకు ఉన్నామంతే. కానీ పరశురాం చేయాల్సింది ఏంటంటే అంతా చేశాడు. ఒక ఇన్సూరెన్స్ కట్టాడు, ఒక ఎల్ఐసి కట్టాడు, అంతా. పిల్లలకైతే పర్వాలేదు, ఆ అమ్మాయికి జాబ్ వచ్చింది, అదే పరశురాం జాబ్ వచ్చింది. పంచాయతీ డిపిఓ ఆఫీస్లో అమ్మాయి చేస్తుంది. మా చెల్లె మా మేనకోళ్ళే, అదే మా చెల్లి వాడికి మేనకోళ్ళు. So love marriage. So Parashuram సంగతి అది. అలాగే మనం ఇంకొకరు కూడా కోల్పోయాం, తవిటినాయుడు, గొర్రెలు తవిటినాయుడు, చందక పరశురాం గొర్రెలు తవిటినాయుడు. హార్ట్ ముడిదాము, హార్ట్ అటాక్ అనేసి అర్థమైంది. అంతకుముందు కూడా ఒకసారి కలిసాను, తను కూడా ఒక రియల్ ఎస్టేట్ సంథింగ్ ఏదో చేసేవాడు. సో తనను కూడా కోల్పోయాం. అలాగే సారపల్లి నాగ వెంకట శ్యామల, సో ఇంకోటి పర్వత సతీష్ మన గాంధీనగర్. సో ఈ నలుగురు గురించి ఒక్క 2 minutes మనం మౌనం పాటిద్దాం. వాళ్ళు ఎక్కడున్నా మనల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
నువ్వెక్కడ సెటిల్ అయ్యావు, ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నావు, వివరంగా మాట్లాడండి. మళ్ళీ ఇట్లాంటి అకేషన్ ఎప్పుడు ఉంటుందో చెప్పలేము. అర్థమవుతుందా?
అయితే మీ అందరికీ ఎలాగ ఆశీస్సులే. మొదటగా నా ప్రసంగంలో ఏం లేదంటే, మీ అందరూ ఇలా కలుసుకోవడం, మమ్మల్ని ఎప్పుడో 45 సంవత్సరాల దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు 70 years నాది. So I went back to 45 years. అది మీ అందరినీ చూస్తే మాకు 45 సంవత్సరాల్లో ఎలాగుండేవాళ్ళం అంతా కూడా గుర్తుకొస్తుంది. అందరూ బాగున్నారని, పాపం నలుగురు చనిపోయారు, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మీ అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి స్టేజ్ మీద నిలబడి మీరేం చేస్తున్నారు, మీ పిల్లలు ఎంతమంది, మీ హస్బెండ్ అయితే హస్బెండ్ ఏం చేస్తున్నారు, వైఫ్ అయితే వైఫ్ ఏం చేస్తున్నారు. ఒకవేళ ఇంట్లో పని చేస్తుంటే హౌస్ వైఫ్ అని చెప్పాను, అది హోమ్ మేకర్, నేను లేటెస్ట్ హౌస్ వైఫ్ అంటే వాళ్ళ కోపం వస్తుంది. హోమ్ మేకర్ అని చెప్పండి. అదే వాళ్ళైతే హౌస్ హస్బెండ్ అని చెప్పచ్చు, మనకే అభ్యంతరం లేదు.